చాలా మంది common people personal loans, credit cards అనే ట్రాప్ లో పడుతున్నారు. ఇప్పుడు 30,000 20,000 జీతాలు ఉన్న వాళ్ళకి కూడా 10 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు అప్పులయ్యి అప్పుల పాలై తల పట్టుకొని మా దగ్గరికి వస్తున్నారు, సార్ మేము కట్టలేకపోతున్నామని. ఆబ్వియస్ గా 20,000 30,000 జీతం ఉన్న వాళ్ళు నెలకి 1,00,000 రూపాయలు ఈఎంఐలు వస్తాయి, ఎలా కడతారు? They are getting into serious depression. వీళ్ళు ఏం చేస్తారు, ఆ డబ్బులు చాలా ఈజీగా వచ్చేస్తాయి కాబట్టి ఆ డబ్బుల్ని స్టాక్ మార్కెట్ లో పెడతాము, లేకపోతే ఎంజాయ్ చేస్తాము, లేకపోతే ఏదైనా లగ్జరీ ఐటమ్స్ కి అలవాటు అయిపోతాము. అయిపోయి కరెక్ట్ గా ఏడాది తిరగగానే రోడ్డు మీద పడతాం జరుగుతుంది. తలలో పట్టుకొని డిప్రెషన్కి వెళ్ళి కొంతమంది సూసైడ్ చేసుకుంటారు, కొంతమంది మా దగ్గరికి వచ్చి గజగజ వణుకుతూ మా దగ్గరికి వస్తున్నారు, సార్ మా ఇంటి మీద రికవరీ ఏజెంట్లు వస్తున్నారు అనేసి. అయితే నేను చెప్పేది ఏంటంటే, ముందుగా మీకు స్తోమత లేని ఎంత ఉందో అంతే అప్పు చేయండి, దానికి మించి అప్పులకి ఫస్ట్ వెళ్ళకండి. ఒకవేళ మీరు కనుక ఈ ట్రాప్లో పడి, సరే మనుషులన్నా తప్పులు చేస్తారు కాబట్టి మీరు ఎక్కువ లోన్లు తీసేసుకొని డిప్రెషన్లోకి వెళ్తే ఈ సూసైడ్లు గట్రా అట్లా చేసుకోకుండా మీరు దయచేసి మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. మేము బ్యాంక్ నుంచి నోటీస్ పంపిస్తాము, court నుంచి కొంచెం టైం తీసుకుంటాము, బాబు ఇట్లా డిప్రెషన్కి వెళ్తున్నారు అని చెప్పేసి బ్యాంక్ court చెప్తాం, జడ్జి గారికి కూడా రిక్వెస్ట్ చేసి మీకు కొంచెం టైం తీసుకుంటాం జరుగుతుంది. మీరు ఎగ్గొట్టేమని మేము చెప్పట్లేదు, కానీ కొంచెం టైం తీసుకున్న తర్వాత మీకు ఏమైనా ప్రాపర్టీస్ ఉంటే అవి అమ్ముకొని కట్టొచ్చు, లేదా బ్యాంక్ వాళ్ళతో కూర్చొని సెటిల్మెంట్ చేసుకోవచ్చు. అసలు రూపాయి కూడా లేదు అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ టైం court నుంచి మనం ప్రాధాయపడి జడ్జి గారిని అడిగితే ఇంకొంచెం ఎక్కువ టైం తీసుకొని ఈయన డిప్రెషన్ లో ఉన్నాడు, కొంచెం టైం ఇస్తే ఈయన బతుకుతాడు అని చెప్పి రిక్వెస్ట్ చేసి కొంచెం ఎక్కువ టైం తీసుకుంటే ఆ టైంలో మీరు సంపాదించి ఎంతో అంత బ్యాంక్ సెటిల్మెంట్ చేసుకుని ఆ ట్రాప్ నుంచి మీరు బయటపడే అవకాశం ఉంటుంది. ఒకసారి ట్రాప్ నుంచి బయటపడిన తర్వాత మళ్ళీ ఆ ట్రాప్ కి మీరు వెళ్లకుండా మీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళండి. అనవసరంగా 5 లక్షలకి 10 లక్షలకి కూడా సూసైడ్ చేసుకునే కేసులు మనం ఈ మధ్య చూస్తున్నాము. దయచేసి అట్లాంటి వాటికి వెళ్ళకండి, మా దగ్గర రండి, మేము పిటిషన్ వేసి టైం తీసుకుంటాము, ఆ టైంలో మళ్ళీ మనం సెటిల్మెంట్ చేసుకోవచ్చు బ్యాంక్స్ తోటి.